బియ్యం నానబెట్టుకున్నాం వడలకు. ఇందులో ఇగో పచ్చిమిర్చి, ఇవి ఆలుగడ్డ ఉడకబెట్టుకొని మంచిగా తురిమి పెట్టుకున్నా, ఇందులోనే వేసుకున్నాము. కొంచెం కారపొడి కూడా వేసుకుందాం టేస్ట్ కోసం. కలియమాకు చిన్నగా జరిగితే అయిపోయింది. టేస్ట్ సరిపడా ఉప్పు, ఒక రెండు స్పూన్ల శనగపిండి కూడా తీసుకున్నాం, రెండు స్పూన్లు ఇందులో వేసుకొని అన్నీ చేసి దీన్ని మంచిగా పిసుక్కుందాం. ఇట్లా కలుపుకోవాలి. వాటర్ అవసరం లేదు ఇందులో, ఇవే సరిపోతుంది, ఇదే సరిపోతుంది. నా మన్మరాలు కూడా వేస్తుంది నాతోటి పాటుగా. ఆమె అన్నీ నడుస్తుంది, మన్మరాలు అటు ఇటు తిరుగుతుంది, అంత అల్లరి అల్లరి చేస్తుంది. ఏ పనైనా నేను చేస్తా అంటుంది. ఇక పెద్ద పెరిగినాక చేస్తుందో చేయదో తెలియదు, కానీ ఇప్పుడు మాత్రం అయితే మమ్మలను బాగా సతాయిస్తుంది. ఈ కాంటెస్ట్ రావాలి, ఇట్లా కావాలి, ఇట్లా కావాలి, ఇట్లా ఉండాలి. పిసుకుంటే కొంచెం సేపు దీన్ని పిసికినాయి కదా పక్కకు పెడదాం. ఇక మనం అన్నీ రెడీ చేసుకున్న వారికి ఇది కొంచెం నానుతుంది. మూత పెట్టి పెట్టేసుకుందాం. మూకుడు పెట్టుకొని కాలినాక ఆయిల్ వేసుకుందాము. దీన్ని తీసుకొని ఇప్పుడు ఇట్లా ఇట్లా ఒత్తుకోవాలి. ఇట్లా ఒత్తుకొని వేసిన వెంటనే అంటే ఇచ్చుకోపోతుంది అండి, అది మెల్లగా అనాలి. కొంచెం సేపు అట్లనే ఉంచాలి. అందులో ఉంచినప్పుడే అది మంచిగా కాలి వచ్చేస్తుంది. ఇచ్చుకపోతే అంతా ఇట్లా పొడి పొడిగా అట్లా కనబడతాయి, గలీజ్గా కనబడతాయి. అందుకని కొంచెం చూసుకోవాలి, చూసుకుంటూ ఇక చేయాలి దీన్ని. ఇగో ఇట్లా వచ్చేంత వరకు కాల్చుకోవాలి మనం. చేసుకుంటున్నాం.
ఇంకా చేసుకుంటున్నామండి మేము. ఇంకా అది ఒక్కటే చూపించిన కదా. ఇగో ఇప్పుడు చూడు, ఒక్కొక్కటి మూడు నాలుగు కూడా వేసుకోవచ్చు మనము. ఇట్లా పోయినాక మంచిగా బాగా మాట మాట కాలితే బాగుండయి. మంచిగా కొంచెం దూరంగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి వీటిని మంచిగా. ఎండ్లనైనా తినచ్చు, చట్నీ లేకుండా తినచ్చు, చట్నీ కూడా చేసుకొని కూడా తినచ్చు. మాకైతే చట్నీ ఉన్నది ఆల్రెడీ, అందుకోసమే నేను చట్నీ చూపించలేకపోతున్నాను మీకు.
అన్నం తింటున్నాను, చదువుతున్నా.
ఇలా ఇలా ఉండాలండి. ఇట్లా కనబడతాయి చూడండి, సగ్గు బియ్యం వడలంటే ఎట్లా కనబడుతున్నాయో మంచిగా. ఇది ఇలా చేసుకొని మనం వట్టిగా తినచ్చు. ఇవిగో నేనైతే టమాటా చట్నీ ఉంది వేసుకొని తింటున్నాను. మీరు కూడా ట్రై చేయండి, మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ మీ సపోర్టింగ్ కావాలండి.
ఏం కాదు.
పెరుగులో కూడా తినచ్చు మనం, పెరుగులో కూడా ఇట్లా పెరుగులో పెట్టుకొని కూడా తినచ్చు. చాలా బాగుంటాయి, టేస్ట్గా ఉంటుంది. ఇంకా పెరుగులో పెట్టుకొని తింటే పిల్లలకు కూడా మంచిగా తినబెట్టచ్చు, ఇష్టంగా తింటారు పిల్లలు అయితే. నా మన్మరాలు అయితే చాలా చాలా ఇష్టపడుతుంది ఆ పెరుగులో పెట్టింది.
Thank you అమ్మమ్మ.
Thank you మమ్ములు బంగారు.